నా పేరు పిచ్చుక నాగరాజు. మా ఊరు బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పందలపల్లి గ్రామము. నేను చిన్నతనంలో యాక్సిడెంట్ వల్ల నా కుడి చేయిని కోల్పోయాను. మా తాతగారు అయిన పిచ్చుక వీరనాగు గారు వారు సహకారంతో నేను వాలీబాల్ను నేర్చుకోవటం జరిగింది. తదుపరి నేను స్కూల్ స్థాయిలో, మన కాలేజీ స్థాయి లెవెల్లో, జిల్లా స్థాయి లెవెల్లో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో నేను చెన్నైలో జరిగిన సెకండ్ నేషనల్ టీంకి నేను సెలెక్ట్ అయ్యాను. తదుపరి అదే టైంలో నాకు ఆంధ్ర ఆంధ్ర టీంకి కెప్టెన్సీ బాధ్యతను అప్పగించారు. తదుపరి నేను మన రాష్ట్రానికి రెండవ స్థానం తీసుకురావటం జరిగింది. పీవీఎఫ్ఐ వాళ్ళు నా గేమ్ను చూసి ఇండియా టీం సెలక్షన్ క్యాంప్కి సెలెక్ట్ చేశారు. తదుపరి నేను రెండు వేల తొమ్మిదిలో జరిగిన కాంబోడియాలో వరల్డ్ వరల్డ్ కప్కి నేను సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయ్యి మన దేశానికి ఏడో స్థానం కైవసం చేశాను. తదుపరి నేను జర్మనీలో జరిగిన రెండు వేల పదకొండులో బీచ్ వాలీబాల్ వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యి మన దేశానికి సిల్వర్ మెడల్ తీసుకురావటం జరిగింది. తదుపరి ఇప్పుడు చైనాలో జరగబోయే ఎనిమిది నుంచి జూన్ నాలుగో తారీఖు వరకు జరిగిపోయే చైనాలో వరల్డ్ ఛాంపియన్షిప్కి ఆంధ్రప్రదేశ్ తరఫున నేను ఎంపిక కావటం జరిగింది. మొత్తం మనం ఓవరాల్ ఇండియా వైడ్ మొత్తం పన్నెండు ప్లేయర్స్ని ఎంపిక చేయటం జరిగింది. తదుపరి ప్రతి ప్లేయర్కి గవర్నమెంట్ కొంత ప్రోత్సాహం ఇచ్చింది. ప్రతి ప్లేయర్ నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఖర్చుల నిమిత్తం అడిగింది. తదుపరి నేను నా నేను ఆర్థిక స్తోమతగా కొంచెం ఇబ్బంది పడుతున్నాము. కొంతమంది సహకారం చేశారు. మిగతా వాళ్ళు నాకు సహకారం చేసి నన్ను ముందుకు తీసుకువెళ్తారని ప్రార్థిస్తున్నాను. నా mobile number eight seven one two one six five seven three four. నా mobile number eight seven one two one six five seven three four.
మీ ఆర్డర్ కాపీని ఒకసారి చూపించండి. అలాగే మీరు రెండుసార్లు పార్టిసిపేట్ చేశారు కదా, కంబోడియాను జర్మనీ, ఆ సర్టిఫికెట్లు కూడా మరి చూపిస్తే బాగుంటుంది, చూపించండి.
అవును, ఇది రెండు వేల తొమ్మిదిలో జరిగిన కాంబోడియా సర్టిఫికెట్ వరల్డ్ కప్. ఇది రెండు వేల పదకొండులో జరిగిన జర్మనీలో జరిగిన World Championship beach volleyball certificate,
Silver medal అది.
silver medal.